హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. అందరూ పండగ పనుల్లో బిజీగా ఉండి ఉంటారు కదా, నాకు కూడా ఫుల్ బిజీ అయిపోయింది. అందుకే కరెక్ట్గా ఇవ్వలేకపోయాను నిన్న. ఇవాళ నుంచి ఇస్తాను, కానీ కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఈ వారం రోజులు అడ్జస్ట్ అవ్వండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మనసా స్మరామి పార్ట్ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. తలుపు చప్పుడికి అప్పటి వరకు మాట్లాడుతున్న వాళ్ళ మాటలకి ఆనకట్ట వేసి వస్తున్న ఆమెను చూస్తారు దేవి శ్రీ. చూడడానికి ఫైవ్ సెవెన్ ఫీట్ హైట్, తెల్లటి మేని ఛాయ, పెద్ద కళ్ళు, ఒత్తుగా తీరుగా ఉన్న కనుబొమ్మలు, వాటి మధ్య చిన్న రెడ్ స్టిక్కర్ పెట్టుకుంటుంది. తీరైన శరీర ఆకృతితో ఎక్కడ వంక పెట్టడానికి కూడా లేకుండా కుందన బొమ్మలా ఉంది. అవి చేసిన గాయాలు మొహం మీద అక్కడక్కడ ఇంకా ఎర్రగా ఉన్న తన అందం ఏమాత్రం తగ్గలేదు. జరిగిన వాటి వల్ల కొంచెం మొహం వాడిపోయినట్టుగా ఉన్న, చూడడానికి సింపుల్గా ఉన్న చూపు తిప్పుకోలేని విధంగా ఉంది ఆమె. దేవి శ్రీనాథ్ ఇద్దరికీ మనసులో ఒక్కటే అనిపించింది, అభి పక్కన పెర్ఫెక్ట్ జోడీ అని. ఆమె దగ్గరికి వచ్చిన ఇద్దరు అలాగే తనని చూస్తూ ఉండడంతో, ఏమైంది ఆంటీ అలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటారు. దానికి చిన్నగా నవ్వుకుంటూ మీతో మాట్లాడాలా ఆంటీ అంటుంది. మాట్లాడదాం, అంతకంటే ముందు నువ్వు టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అంటారు దేవి. ఇంక తను కూడా మొన్న రాత్రి నుంచి ఏమీ తినకపోవడంతో ఆకలి వేసి సైలెంట్గా కూర్చొని తినేస్తుంది. తిన్నాక తనని రూమ్లోకి తీసుకువెళ్ళి ట్యాబ్లెట్స్ ఇచ్చి మళ్ళీ ఆయింట్మెంట్ రాస్తారు దేవి గారు. తర్వాత ఇద్దరు బయటికి వచ్చి ముగ్గురు హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటారు. ఇప్పుడు చెప్పమ్మా, నీ పేరేంటి అని అడుగుతారు శ్రీ. నా పేరు ఊరు తెలుసుకొని ఏం చేస్తారు అంకుల్? అవి తెలియకపోవడమే అందరికీ మంచిది. ఆ మాటకి ఇద్దరు షాక్ అవుతారు. అసలు ఆ అమ్మాయి మనసులో ఏముందో వాళ్ళకి ఇద్దరికీ అర్థం కావడం లేదు. అంకుల్, నేను ఏదైతే చేశానో అది ఏదో ఆశించి చేయలేదు అంకుల్. ఆ క్షణం ఆయన ప్రాణం ముఖ్యం అనిపించింది, అందుకే ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను చెప్పేది మొత్తం వినండి అంకుల్. మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంకుల్. నాన్న బ్యాంక్ ఎంప్లాయ్, అమ్మ హౌస్ వైఫ్. నాకు ఒక తమ్ముడు, వాడికి నాకు పన్నెండేళ్ళ గ్యాప్. నేను పుట్టాక అమ్మకి ఇంకా పిల్లలు పుట్టడం కష్టం అన్నారంట. కానీ చాలా గ్యాప్ తర్వాత తమ్ముడు పుట్టాడు. నానమ్మ మాతో ఉంటుంది. మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ అంకుల్. నాన్నకి నేనంటే ప్రాణం, సంతోషాలకి కొదువు లేదు. నాన్న నేను కలిస్తే ఇంట్లో చాలా అల్లరి చేసేవాళ్ళం. అమ్మ మా అల్లరికి తల పట్టుకొని కూర్చునేది. నేను ఏది చేసినా నాన్నకి చెప్పకుండా చేసేదాన్ని కాదు. హ్యాపీగా సాగుతున్న మా జీవితాలు ఐదు సంవత్సరాల క్రితం అనుకోని విషాదంతో తలకిందులయ్యాయి. బ్రెయిన్ స్ట్రోక్తో నాన్నకి ఒకవైపు బాడీ అంతా ప్యారలైజ్ అయిపోయింది.
అసలు బతికే ఛాన్స్ లేదన్నారు. దేవుడి దయ వల్ల ప్రాణాలతో ఉన్నారు. కానీ మంచానికి పరిమితమయ్యారు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అంకుల్ అప్పుడు. తమ్ముడికి ఫైవ్ ఇయర్స్. అమ్మకి నాన్నని అలా చూసేసరికి తట్టుకోలేక స్పృహ కోల్పోయింది. అమ్మని చెక్ చేసిన డాక్టర్స్ చెప్పింది విని మాకు ఇంకో షాక్ తగిలింది అంకుల్. అమ్మ గుండె చాలా బలహీనంగా ఉందని, ఆవిడిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటువంటి షాకింగ్ న్యూస్ చెప్పినా ఆవిడ గుండె తట్టుకోలేదని. నాకు మా నాన్నమ్మకి ఏమీ అర్థం కాలేదు అంకుల్. ఒక పక్క నాన్న, ఇంకో పక్క అమ్మ. తమ్ముణ్ణి పట్టుకొని రెండు రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం. అమ్మకి ఫస్ట్ నుంచి తన వైపు బంధువులు ఎవరూ లేరు అంకుల్. అడిగినా అమ్మ నాన్న మాకు చెప్పలేదు. వాళ్ళతో గొడవైంది, వాళ్ళకి నాకు ఏం సంబంధం లేదు, నాకు ఉంది మీరే అనేది అమ్మ. ఇక నాన్న వైపు బంధువులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. నాన్న బెస్ట్ ఫ్రెండ్ కుమార్, ఆయన అన్నీ చూసుకున్నారు. ఇంటికి వచ్చాక రెండు నెలలు అలాగే బాధతో గడిచిపోయాయి. నాన్న నా కోసం డబ్బులు కొంచెం ఫిక్స్డ్ చేసి ఉంచారు. ఇల్లు సొంతమే కానీ ఇంకా కొంచెం లోను ఉంది. బ్యాంకు నుంచి నాన్నకి రావాల్సిన డబ్బులు వచ్చేశాయి. ఇంటి లోన్ క్లియర్ చేసి మొత్తం అమ్మ పేరు మీద ఫిక్స్డ్ చేశారు నాన్న ఫ్రెండ్. వాటి వల్ల ఉండడానికి తినడానికి ఏమీ ఇబ్బంది లేదు. కానీ నాన్న ట్రీట్మెంట్, అమ్మకి మెడిసిన్ చాలా ఖర్చు అయ్యేది. ప్రతి నెల డబ్బులు బ్యాంకులో తీయాల్సి వచ్చేది. అప్పుడే నా ఇంటర్ కంప్లీట్ అయింది. నేను ఏదన్నా జాబ్లో జాయిన్ అవుదాం అనుకుంటే కుమార్ అంకుల్ వారించారు. ఇంటర్కి ఏం జాబులుంటాయి అని, మంచి ర్యాంక్ వచ్చింది కదా, ఫ్రీ సీట్ వస్తుంది, బీటెక్ జాయిన్ అవ్వమన్నారు. కానీ కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అన్నట్లు సేవింగ్స్ అన్నీ కరుగుతున్నాయి. నానమ్మ ఊరిలో ఉన్న పొలం కూడా అమ్మి, ఈ డబ్బులు నీ చదువు అయ్యేదాకా మనకి సరిపోతాయి, నువ్వు చదువుకో తల్లి అని చెప్పింది. దానితో తమ్ముణ్ణి కూడా ఒక మంచి స్కూల్లో అంకుల్ జాయిన్ చేశారు. నేను బీటెక్లో జాయిన్ అయి ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పడం మొదలుపెట్టాను. అలా వచ్చేవి ఇంటి అవసరాలకు, బ్యాంకు నుంచి వచ్చేవి మెడిసిన్స్కు సరిపోయేది. బీటెక్ కంప్లీట్ అయింది మొన్ననే. ఇంటర్వ్యూ కోసం ఇక్కడికి వచ్చాను. జాబ్ వచ్చింది అంకుల్. నెక్స్ట్ మంత్ జాయిన్ అవ్వాలి. నాన్నకి బెటర్ ట్రీట్మెంట్ ఇస్తే మామూలు అయ్యే ఛాన్స్ ఉంది అన్నారు. కాకపోతే చాలా ఖర్చు అవుతుంది అని చెప్పారు. నా ముందు ఇప్పుడున్న గోల్ అదే. నాన్నకి ట్రీట్మెంట్, తమ్ముడి చదువు, అమ్మ ట్రీట్మెంట్, నానమ్మ, వాళ్ళ నలుగురి బాధ్యత నా మీద ఉంది అంకుల్. అందుకే ఏ చిన్న ఖర్చు వేస్ట్ అవ్వకూడదని ఊటీ కూడా నేను వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఆ డబ్బులేదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి. నాన్న ముందు జాగ్రత్త వల్ల మేము రోడ్డును పడకుండా ఐదేళ్లు బతకగలిగాం. ఇప్పుడు ఇంక వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవడం మాత్రమే నా కోరిక.
ఆ రోజు మీరు నన్ను వాళ్ళ బారి నుండి కాపాడకపోయి ఉంటే నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఇంకో నలుగురు ప్రాణాలు పోయేవి అంకుల్. అభి గారిని అలా చూడగానే నాకు చాలా బాధ అనిపించింది అంకుల్. ఒక ఇంటిని నడిపించే నాన్న మంచం పడితే మా పరిస్థితి ఎలా ఉంది చూసిన నాకు, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థకి అది నడిపించే సమర్థుడైన నాయకుడు లేకపోతే వాళ్ళ జీవితాలు రోడ్డున పడతాయి. అభి సార్ గురించి నేను చాలా విన్నాను. వాళ్ళ బిజినెస్ పడిపోతున్నప్పుడు ఆయన దానిని నిలబెట్టి మళ్ళీ నెంబర్ వన్ పొజిషన్కి తీసుకువచ్చారు. తను ఓన్గా బిజినెస్ పెట్టి దానిని కూడా సక్సెస్ఫుల్గా నిలబెట్టారు. అలాంటి ఆయన ఇద్దరు వ్యక్తుల స్వార్థంతో చేసిన పనికి బలి అవుతుంటే తట్టుకోలేకపోయాను. అందుకే ఇంకేమీ ఆలోచించలేదు. ఆయన్ని కాపాడాలి అన్నది నా మైండ్లో ఉంది. అందుకే ఆ స్టెప్ తీసుకున్నాను. ఆయనకి ఏదైనా అయితే వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది. అసలు ఏ తప్పు చేయకుండా ఆయన ఎందుకు ప్రాణాలు రిస్కులో పెట్టాలి? అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆయన పరాయి ఆడదాన్ని తాకడానికి ఒప్పుకోలేదు. అంత గొప్ప మనిషి ప్రాణాలు నిలబెట్టడానికి నేను ఉపయోగపడినందుకు నాకు అసలు బాధ లేదు. నాకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అంకుల్. నా కుటుంబం బాధ్యత తప్ప వేరే ఆలోచనలు ఏమీ లేవు. అందుకే అభి సార్ కోసం నేను ధైర్యంగా అడుగు ముందుకు వేశాను. ఎలాగో ఒంటరిగా ఉండాలనుకున్నాను. ఇప్పుడు అభి సార్ జ్ఞాపకాలు తోడుగా బతుకుతాను. ఎంతైనా నా మనసు అలా పరాయి మగాడి దగ్గరికి వెళ్ళడానికి అంగీకరించలేదు అంకుల్. అందుకే నా వరకు ఆయన్ని భర్తగా అనుకొని దగ్గర అవడానికి, నా మనసుకు ఊరట కలిగించుకోవడానికి ఆయన రక్తంతో సింధూరం పెట్టించుకున్నాను. ఆ క్షణం నా మనసుకి నా భర్త కోరిక తీరుస్తున్నాను అని సర్ది చెప్పుకున్నాను. అంతేకాని ఆయన భార్యగా ఉండాలన్న ఆశ లేదు. మీరు నా గురించి ఏమీ భయపడొద్దు అంకుల్. నా వల్ల మీకు ఏ సమస్య రాదు. ముఖ్యంగా అభి సార్కి. ఇక్కడ జరిగింది మన మధ్య ఉంటుంది. నా ఫ్యామిలీకి చెప్పుకుంటాను అంకుల్. కానీ ఆయన పేరు కానీ ఏది వాళ్ళకి తెలియనివ్వను. వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు ఏది చెప్పకుండా ఉండలేదు. ఇంత పెద్ద విషయం కూడా దాయకూడదు. అసలే మా ముసలమ్మ పెళ్లి చేసుకోకపోతే ఎలా అంటుంది. ఇప్పుడు ఇది చెబితే ఇంకా పెళ్లి మాట ఎత్తదు. నేను ఇంకా బయలుదేరుతాను అంకుల్. ఇక్కడితో మీరెవరో నేనెవరో ఎలాగో అభిసార్కి ఇదేమీ గుర్తుండదు కదా. ఇన్ని రోజులు మత్తుగా పడుకున్నారు అని చెప్పండి. ఈ విషయాలేమీ చెప్పకండి. తెలిస్తే ఆయన తట్టుకోలేరు అని చెబుతుంది ఆమె. అభికి ఇవన్నీ గుర్తుండవని నువ్వెలా అనుకుంటున్నావమ్మా అని అడుగుతారు శ్రీనాథ్.
అంటే చాలా మూవీస్లో చూశాను, అభికి అన్నీ గుర్తుంటాయి అని శ్రీగారు అనగానే ఆ మాట విని ఆమె షాక్ అవుతుంది. అదేంటి అంకుల్, డ్రగ్ వాడిన వాళ్ళకి ఏం జరిగిందో గుర్తుండదు కదా అని అడుగుతుంది ఆమె. కథ కొనసాగుతుంది. మరి నిజంగానే అభి అన్నీ గుర్తుపెట్టుకుంటాడా లేకపోతే మర్చిపోతాడా తెలియాలి అంటే కథని ఫాలో అవ్వండి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. Thanks for watching.